Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో బుట్ట అల్లేస్తున్నానండి. వైర్స్ ఇప్పుడే ఓపెన్ చేశాను, సీలు. ఈ వైర్లన్నీ కట్ చేసి ఇంకా అడిగేసాను అనమాట. రెడ్ కలర్ మూడు లైన్లు వేసాను. రెడ్ కలర్ మామూలుగా అయితే ఐదు లైన్లు వేసేయాలండి. ఐదు లైన్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత అటు సైడ్ మూడు లైన్లు, ఇటు సైడ్ మూడు లైన్లు వైట్ కంప్లీట్ చేసేయాలా. మొత్తం పదకొండు లైన్లు అనమాట. చిన్న సైజు బుట్ట అనమాట. పిల్లల క్యారియర్కి కానీ, మార్కెట్కి కానీ, గుడికి కానీ, ఏ వేటికైనా ఉపయోగపడుతుందండి వైర్ బుట్ట అనమాట. అడుగు కంప్లీట్ అయిపోయింది. అడుగేసాను చూడండి. వైట్ అటు సైడ్ మూడు వేసాను, మధ్యలో రెడ్ వేసాను, మళ్ళీ ఇటు సైడ్ వైట్ మూడు వేసానండి. అడుగు కంప్లీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు మళ్ళీ రెడ్ కలర్ అల్లేసేయాలండి. జాయింట్ చేసేసి రెడ్ కలర్ జాయింట్ చేస్తున్నానండి. రెడ్ కలర్ జాయింట్ చేసి రెడ్ కలర్ ఐదు లైన్లు అల్లేసేయాలి. రెడ్ కలర్ ఐదు లైన్లు అల్లేసిన తర్వాత మళ్ళీ వైట్ అట్లా కాంబినేషన్లో అల్లేయాలండి. రెడ్ కంప్లీట్ అయిపోయింది అనమాట ఐదు లైన్లు. తర్వాత వైట్ కూడా వేసేసాను. వైట్ కూడా మూడు లైన్లు వచ్చినాయి. ఇంకా రెండు లైన్లు అల్లేస్తే వైట్ కూడా కంప్లీట్ అవుతుంది. వైట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రెడ్, అట్లా రెడ్ వైట్ ఐదు ఐదు లైన్లు అల్లేసుకుంటూ రావాలండి. అప్పుడు బుట్ట అనేది బాక్సులు బాక్సులు వచ్చేస్తుందండి. వైట్ రెడ్ వైట్ రెడ్ అట్లా మొత్తం బుట్ట అంతా కంప్లీట్గా అల్లేసేయాలి. ఈ విధంగానే వైర్స్ ఉన్నంత వరకు అల్లేసేయాలండి. చూడండి ఎట్లుందో బాక్స్. ఇది అడుగు సైడ్ అనమాట. ఇట్లా వచ్చేసింది బుట్ట అంతా. బుట్ట బా మీకు ఐదు నిమిషాల్లో ఈ బుట్ట అల్లడం చూపించాలండి. కానీ ఈ బుట్ట రెండు మూడు రోజులు టైం పడుతుందండి. చేతులు కూడా నొప్పెడతాయి. ప్రతి ఒక్క వైర్ దగ్గర నాటేసుకుంటూ రావాలండి. అందుకే చేతులు చాలా నొప్పెడతాయి. రెండు మూడు రోజులు అయిపోతుంది ఈ బుట్ట కంప్లీటు. కానీ మీకు ఇక్కడ వీడియోలో ఐదు నిమిషాల్లోనే పెట్టేసేయాలండి. చూడండి, ఇంకా వైట్ కంప్లీట్ అయిపోయింది కదండి. మళ్ళీ ఇప్పుడు రెడ్ వైర్ జాయింట్ చేసేసాను అనమాట. ఇంక రెడ్ వైర్ కూడా ఐదు లైన్లు అల్లేసేయాలి. ఈ విధంగా బాక్సులు బాక్సులు అల్లేసుకుంటూ రావాలండి వైర్ అనమాట. చిన్న సైజు వైర్ బుట్ట కంప్లీట్ అయిందనమాట. ఇంకా వైర్స్ అన్నీ అల్లడం కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ లోపలికి పెట్టేసేయాలండి వైర్లు. ఇడికి వైట్ కట్ చేసాను చూడండి. ఈ వైర్స్ అన్నీ లోపలికి పెట్టేస్తే బుట్ట బాగా నీట్గా కనపడుతుందండి. ఈ వైర్స్ అన్నీ ఉంటే నీట్గా ఏం కనిపించదండి. అందుకే ముందు వైర్స్ అన్నీ ఒక లైన్ పెట్టేసుకుంటానండి నీట్గా లోపలికి. అప్పుడు బుట్ట నీట్గా కనబడుతుంది. చూడండి, ఆ వైర్స్ ఉన్నాయి కదా, అంత కనిపించలే. ఇప్పుడు వైర్స్ అన్నీ లోపల పెట్టేశానండి చూడండి. అందుకే నీట్గా కనపడుతుంది బుట్ట. ఒక లైన్ అంతా పెట్టేశాను. ఇంకా లోపలికి ఎన్ని లైన్లు ఉంటే అన్ని లైన్లు లోపల పెట్టేసేయాలండి. లోపల పెట్టేసి ఇంకా కాడలు వేసేయాలి.
ఇక్కడ ఒక అవ్వ కూర్చుంది కదండి, అవ్వ మా రోజు మధ్యాహ్నం పూట నాతో మాట్లాడడానికి వచ్చేస్తుంది అనమాట. ఈ అబ్బాయి కూడా మాట్లాడడానికి వస్తారు. రోజు నాకు పొద్దు పోతుందండి వాళ్ళతోనే మధ్యాహ్నం పూట అనమాట. మా వారి ఇంటికి భోజనం చేయడానికి పోతారు కదా, అప్పుడు వస్తారండి వీళ్ళిద్దరూ. వచ్చేసి ఇంకా నాకు మాట్లాడుతూ ఉంటారు. నేను ఒక్కదాన్ని కూర్చొని బోరు కొట్టుకోకుండా వాళ్ళు మాట్లాడుతుంటే నా పని నేను చేసుకుంటూ ఉంటానండి. అవ్వ ప్రతిరోజు వస్తుంది. ఆ బాబు కూడా కొంచెము మైండ్ తక్కువ అనమాట. మధు అనమాట పేరు. రోజు షాప్ దగ్గరకు వస్తాడు, ఒక్కో రోజు రాడు. ఒక్కో రోజు అయ్యవారు అన్నప్పుడు ఇంకా మిగతా వేరే వాళ్ళు ఉండరు, వాళ్ళు అందుకు రోజు మధ్యాహ్నం పూట ఎవరో ఒకరు నాకు మాట్లాడడానికి వస్తూనే ఉంటారండి. ఇంకా కాడలు అల్లేసానండి. కాడలు కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. రెండు కాడలు అవి అల్లేసాను. జడ అల్లినట్టు అల్లేసేయాలండి కాడంతా మొత్తము. ఇంకా కాడ అల్లేసాను కదండి, ఈ వైర్స్ కూడా అన్నీ లోపల పెట్టేశాను నీట్గా, ఎక్కడే కానీ వైర్ కనిపించకోకుండా కంప్లీట్గా పెట్టేశాను. చూడండి బుట్ట ఎట్లా కనపడుతుందో. తర్వాత ఇక్కడ ఇంకా బటన్స్ పెట్టేసేయాలండి. ఇటు సైడ్ ఇటు సైడ్ బటన్స్ పెట్టేసేయాలి. తర్వాత ఇంకా కింది సైడు అంతా బటన్స్ పెట్టేస్తే నీట్గా ఉంటుందండి బుట్ట. ఇంక ఇప్పుడు బటన్స్ పెట్టేస్తున్నానండి. ఈ బటన్స్ బాక్స్ అనమాట. ఈ బాక్స్ బాక్స్ తెచ్చేసుకుంటానండి బటన్స్. ఈ బాక్స్లో ఒకటి కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక బాక్స్ తెచ్చేసుకుంటానండి. ఇప్పుడు ఇంకా బటన్స్ అన్నీ పెట్టేస్తున్నాను. పట్టుకరతో పెట్టేస్తే బటన్స్ బాగా నీట్గా గట్టిగా ఉంటాయండి, స్టిఫ్గా. బటన్స్ కూడా పెట్టేశానండి, కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఈ పాప పూల జడ అల్లి అల్లించుకుని చూడండి ఎంత బాగా అల్లించుకుందో. ఈ పాపకి ఉంటాయి మూడేళ్ళు, ఐదేళ్ళు, నాలుగేళ్ళు ఉంటాయండి. ఈ పాప చాలా చక్కగా అల్లించుకుంది పూల జడ. ఇప్పుడు పూల జడ అల్లడే అల్లే వాళ్ళు లేరు, అల్లించుకునే వాళ్ళు లేరండి. చూడండి ఎంత బాగా అల్లినారో పూల జడ. అందరూ రెడీమేడ్ పెట్టుకుంటున్నారండి. రెడీమేడ్ జడలు, రెడీమేడ్ జడ బిళ్ళలు అట్లా పెట్టుకుంటున్నారు. ఇట్లా పూలతో అల్లడం చాలా రేర్గా ఉందండి. ఇంకెప్పుడో పెళ్ళిళ్ళకి మాత్రమే, పెళ్ళిళ్ళకైనా కూడా ఇప్పుడు ప్లాస్టిక్ ఫ్లవర్స్ వచ్చినాయి కదండి, అవి పెట్టుకుంటున్నారు. చూడండి ఈ పాపని ఎంత చక్కగా తయారు చేసినారో పూల జడ వేసేసి. సరే అయితే ఉంటానండి, నమస్తే.